మేజర్గా ఎమ్యూనిటీస్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ hundred feet road B D L back gate దగ్గర నుంచి మన వెంచర్ కనెక్టివిటీ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో nearest outer ring road reach అయ్యే అవకాశం ఉంది. Exit number twelve Bengaluru junction. So ఇంటర్నల్గా sixty feet, forty feet, thirty feet roads ఉన్నాయి. ఆల్రెడీ ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అండి. Underground drainage, electricity, kerbing stones, well maintained parks అని ముఖ్యంగా ఇంత హ్యూజ్ వెంచర్లో ప్రతిదానికి కూడా road numbers, plot numbers, name బోర్డ్స్తో సహా మనం చేయడం జరిగిందండి. లేటెస్ట్ అమ్యూనిటీస్. ఒకవేళ ఎవరైనా కస్టమర్ వచ్చినా కూడా మనం అవైలబుల్ లేకపోయినా కూడా వాళ్ళు అంతటా వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి ప్రతిదానికి కూడా road number one, two, three అని, అట్లాగే ప్లాట్ నెంబర్స్, సైన్ బోర్డ్స్, నీట్గా well maintain parks, children's play area అన్నీ కూడా as per H M D A norms norms కంటే కూడా మంచి క్వాలిటీతో మనం చేస్తున్నామండి. ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అండి. ఈ లొకేషన్ హైలైట్స్కి వస్తే మనకి దగ్గరలో బీడిఎల్, బిఎల్, ఆక్టోపస్, సిఆర్పిఎఫ్ అని ఒక థర్టీన్ థౌజండ్ ఎకర్స్లో నియర్ బై డెవలప్మెంట్ జరుగుతూ ఉందండి. సో ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యి ఆల్రెడీ జనరేట్ అయ్యి ఉంది. సో నియర్ బై వచ్చి Tata tcs అండి, Adibatla tcs. అందులో యాక్చువల్ దాని కెపాసిటీ థర్టీ థౌజండ్ ఎంప్లాయీస్, ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ఎంప్లాయీస్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయండి. ఏరోస్పేస్లో ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఏరోస్పేస్ కూడా నియర్ బై మనకి నియర్ బై అండి, అదొక ఫిఫ్టీన్ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్ కొంగరకలాన్లో నిన్న రీసెంట్గా లా భూమి పూజ అయిన Foxconn కంపెనీ రెండు వందల ఎకరాల్లో ఒక వన్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉందండి. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఈ Adibatla municipality సరౌండింగ్స్లో ఇన్ అండ్ అరౌండ్ ఒక టూ టు సెవెన్ కిలోమీటర్స్ రేడియన్స్లో ఆల్రెడీ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయి ఉందండి. దీన్ని బట్టి ఫ్యూచర్లో ఈ వన్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్, ఈ ఫిఫ్టీ థౌజండ్ దగ్గర దగ్గర lakh one lakh fifty thousand ఎంప్లాయ్మెంట్తో ఇప్పటికే రేట్స్ అలా చాలా హై ఉన్నాయి, ఇంకా హై పెరిగే అవకాశం ఉంది. రానున్న త్రీ టు ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ రీచ్ అవబోతుంది. ఫిఫ్టీన్ ఎకర్స్ ఆవాస హిల్స్ ప్రాజెక్ట్లో కనుక ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి.